Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇక్కడ రఫెల్స్ ఎగ్జిబిషన్ అని పెట్టారండి. ఇంకా అందులోకి వెళ్తున్నాను. అక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి ఫుల్గా డీటెయిల్గా అయితే ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి రఫెల్స్ ఎగ్జిబిషన్ అండి. ఏ కన్వెన్షన్ సెంటర్ అనమాట. October 5th and 6th 2 days మాత్రమే ఉంటుంది. ఇది ఎక్కడ అంటే ఏ కన్వెన్షన్ సెంటర్ అండి, లబ్బిపేట మెయిన్ రోడ్కి చాలా దగ్గరగానే ఉంటుంది. ఇక్కడైతే ఎంటర్ అయిపోతే ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి ఒక 50 రూపీస్ అనమాట. 50 రూపీస్ తీసుకొని లోపలికి వెళ్ళగానే ఇక్కడైతే first silver jewellery, gold jewellery అయితే ఉందండి. సిల్వర్ జ్యువెలరీ అయితే మనకి కొంచెం కాస్ట్ ఉంటుంది, తెలిసిందే కదా. మనకి సిల్వర్ వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, గ్రీన్వి అవన్నీ గోల్డ్ జ్యువెలరీ అనమాట. లైట్ వెయిట్లో ఉన్నాయి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. తక్కువే ఉన్నాయి కానీ మోడల్స్ చాలా బాగున్నాయి. ఇలా ముందుకు రాగానే ఇక్కడ డ్రెస్సెస్ అండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఈ వైట్ డ్రెస్ ఒకటి చూపిస్తున్నాను కదా, అదైతే కింద స్కర్ట్ మోడల్ అండి. కింద స్కర్ట్ వచ్చేసి పైన టాప్ అండ్ చున్నీ వస్తుందన్నమాట. నాకు అలాంటి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఇవైతే చూడండి పల్లాజోస్ అనమాట. వైట్ అన్ని కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. అయితే ఈచ్ వన్ వచ్చేసి 750 రూపీస్ చెప్తున్నారు. ఇట్లా ముందుకు రాగానే డ్రెస్సెస్, శారీస్, సిల్వర్ జ్యువెలరీ ఉందండి. ఇక్కడ ఎక్కువ ఏంటంటే మనకు కావాల్సిన అన్ని రకాల శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ప్లస్ మనకి సిల్వర్ జ్యువెలరీ ఒకటి, మనకి హోమ్ నీడ్స్ అయితే తక్కువే ఉన్నాయండి. ఇక్కడ మళ్ళీ మనకి ఏంటంటే ఇవి శారీస్ ఒకటి, డ్రెస్సెస్ ఒకటి, డ్రెస్ మెటీరియల్స్ ఒకటి, ఇంకేంటంటే మనకి పూజకు కావాల్సినవి అలాంటివి కూడా ఒక 2 స్టాల్స్ మాత్రమే పెట్టున్నారు. ఇక్కడైతే తెలిసిందే కదా, హెయిర్ యాక్సెసరీస్ అనమాట. Rubber bands, stickers, hair bands, ear rings అలాంటివి అయితే ఎక్కడైనా కంపల్సరీ ఏ ఎగ్జిబిషన్లో అయినా పెడుతున్నారు ఇప్పుడైతే. ఇక్కడైతే ఏంటంటే మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. చూడండి, ఇక్కడ నేను హెయిర్ క్లిప్ ఒకటి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి 150 రూపీస్ చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మామూలుగా హెయిర్ క్లిప్స్ కానీ శారీ పిన్స్ కానీ అలాంటివన్నీ కాస్ట్ చాలా చెప్తున్నారు. 150 రూపీస్, 200 అట్లా చెప్తున్నారు. కానీ మనకి పార్టీ వేరు, మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు అలాంటప్పుడు వేసుకోవడానికి అయితే ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ హెయిర్ క్లిప్స్ అయితే చూస్తున్నాను. నాకు ఎన్ని ఉన్నా కూడా హెయిర్ క్లిప్స్ తక్కువేనండి, ఊరికే పోతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ప్లక్కర్ అయితే చాలా బాగుంది. అదైతే 200 చెప్పారు. ఏదైనా మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు అయితే బాగుంటుందని చెప్పేసి నేను అది తీసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ హెయిర్ క్లిప్స్ అండి, అవి రెండు తీసుకోవాలి అనుకున్నాను, కానీ దానిలో రెండిట్లో ఒకటే తీసుకున్నాను అనమాట. ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ డ్రెస్సెస్ అండి, 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ శారీస్ అనమాట.
శారీస్, కర్టన్స్ కాదు, bedsheets, single bedsheets, double bedsheets అలాంటివన్నీ ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయన్నమాట. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అండి. ఇక్కడ ఒక డోర్ మ్యాట్స్ ఇవన్నీ కొన్ని స్టాల్స్ మాత్రమే ఉన్నాయి. డోర్ మ్యాట్స్ అవన్నీ 1 or 2 stalls మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ముందుకు రాగానే చూడండి చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ డ్రెస్సెస్ అండి. ఇవేంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. ఇంకా ఇవి రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే 2000 అలా ఉన్నాయన్నమాట కాస్ట్. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే అవి కూడా 1500 నుంచి ఉన్నాయి. అయితే పార్టీ వేర్ అనమాట, చాలా బాగున్నాయి. వచ్చి ఎంబ్రాయిడరీ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి కావాలి మనం తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నమాట. ఇక్కడ శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయన్నమాట. అన్నీ అందరూ స్టాల్స్ మీద వాళ్ళ షాప్ నేమ్ అవన్నీ రాసుంటారనమాట. మనకి విజిటింగ్ కార్డు కూడా ఇస్తారు. నెక్స్ట్ మనకి విజయవాడ లోకల్ ఎక్కడైనా మనం ఉంటే వాళ్ళ స్టోర్స్ అయితే విజిట్ చేయొచ్చు అనమాట. కొన్ని ఇక్కడ ఏంటంటే ఇట్లాంటి చోట అయితే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే దొరుకుతాయి. కాస్ట్ అయితే బాగానే ఉందండి. కాకపోతే క్వాలిటీని బట్టి కాస్ట్ అంటాం కదా, నేను అదైతే నమ్ముతాను అనమాట. శారీస్ అయితే ఇక్కడ డిజైనర్ వేర్ ఎక్కువ ఉన్నాయండి. యంగ్స్టర్స్ వేసుకునేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక్క స్టాల్స్ మాత్రమే. ఇవేంటంటే చిన్న చిన్నవి, ఇవి మనకి హోమ్ నీడ్స్ అనమాట, ఇంట్లోకి యూజ్ అయ్యేవి. నాకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రావట్లేదు. ఇవన్నీ మనకి ఇంట్లోకి అవసరమైనవి అలాంటివి ఒక 1 or 2 stalls మాత్రమే ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను ఇవి ప్యాంట్స్ చూపిస్తున్నాను కదా, ఇవి మనం నైట్ వేర్ కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ మ్యాచింగ్ మీదకి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి 700 చెప్తున్నారండి, 700, 750. ఇంకా అంతకంటే తక్కువ ఏం లేదు, నో బార్గెన్ అంటున్నారు. ఇంకా కాస్ట్ అయితే నాకు ఎక్కువే అనిపించింది. ఈ స్టాల్లో చూడండి డ్రెస్సెస్ అయితే కుర్తీస్ చాలా బాగున్నాయన్నమాట. మనకి మీడియం తక్కువ క్వాలిటీ నుంచి ఎక్కువ క్వాలిటీ వరకు అన్నీ ఉన్నాయి. ఇక్కడ శారీస్ చూడండి, ఇవైతే 2000 అట్లా చెప్తున్నారండి. కాస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకేంటంటే ముందుకి వస్తే ఇట్లా అన్ని కలర్స్ కలర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళు అన్నీ మంచి మంచి ఇట్లా ఎగ్జిబిషన్స్లో ఏంటంటే వాళ్ళు మంచి మంచి కలర్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇట్లా ముందుకు రాగానే ఇవి జ్యువెలరీ అండి. ఈ జ్యువెలరీ ఏంటంటే మనకి 9 క్యారెట్స్తో చేస్తారంట. ఫుల్ గ్యారంటీ అయితే ఉంటుంది అన్నారు. మళ్ళీ మనం పర్చేస్ చేసి మళ్ళీ మనకి అమ్మేస్తే మనకి సిల్వర్ జ్యువెలరీ అయితే వస్తుందని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఒక చైన్ చూశాను, అదైతే 1200 చెప్తున్నారు. బాగుంది, కానీ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ టైప్లోనే నాకు గోల్డ్ కూడా ఉంది. ఇంకా అదొక్కటే బాగా నచ్చిందనమాట, బ్లాక్ బీడ్స్. అందుకని చెప్పేసి చూస్తున్నాను. కానీ నేను అదైతే ఏం తీసుకోలేదులేండి. నాకు బాగా అనిపించింది అనమాట నెక్కి వేసుకున్నా కూడా. చూడండి ఎంత క్యూట్గా ఉందో, సరిగ్గా కనిపిస్తుందో లేదో వీడియోలో అయితే, రియల్గా అయితే చాలా బాగుంది. ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ ఒక షాప్లో ఏంటంటే పూజకు కావాల్సినవన్నీ మనకి అవన్నీ పూలమాలలు అవి వేస్తుంటాం కదా ప్లాస్టిక్వి, అవైతే ఒక స్టాల్లో పెట్టారు. డెకరేట్ అంటే దేవుడికి డెకరేటివ్ ఐటమ్స్ అన్నమాట. అలాంటివి చాలా బాగున్నాయి. పూలమాలలు ఇంకా లైక్ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూడండి. ఇట్లా దేవుడికి పూలమాలలు దండలు అవన్నీ వేస్తాం కదా, అలాంటివి అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక్క స్టాల్ మాత్రమే ఉందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి జ్యువెలరీ, బట్టలు అవే ఎక్కువ ఉంటాయన్నమాట ఎగ్జిబిషన్స్లో అయితే. ఇంకా ఒక స్టాల్ అయితే పెట్టారు. ఇంకా పక్కనే కొంచెం అన్నీ ఏంటంటే ఇంకా ఒక 2000 అట్లా కానీ మనం పెట్టగలిగితే డ్రెస్సెస్ అయితే సూపర్ ఉన్నాయండి. మనకి పార్టీ వేరు, అకేషనల్ వేర్ కావాలంటే మాత్రం మంచి మంచి క్వాలిటీ తోటి టస్సర్ సిల్క్ అనమాట. టస్సర్ క్లాత్లో మెటీరియల్స్ అవి డ్రెస్సెస్ వస్తున్నాయి. అయితే చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవైతే చెప్పాను కదా డ్రెస్ మెటీరియల్స్ అని 1500, 2000, 2500 అట్లా డ్రెస్ డిజైన్ని బట్టి, క్వాలిటీని బట్టి, ఆ వర్క్ని బట్టి చెప్తున్నారనమాట. ఇవి మళ్ళీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవడం అనేది చాలా పెద్ద పని అనుకోండి. ఆ స్టిచ్చింగ్ పాడు చేసేస్తే ఆ డ్రెస్ వేసుకోవడం కూడా ఇంకా వీలు కాదనమాట. ఇలాంటివి నాకు చాలా జరిగాయి. అందుకే నాకు మెటీరియల్స్ అంటే చాలా భయం అనమాట. నేను తీసుకుంటే ఇప్పుడు అన్నీ రెడీమేడ్ మాత్రమే తీసుకుంటున్నాను. కొంచెం అది కూడా కొంచెం సైజ్ ఎక్కువ ఉండేలా తీసుకుంటున్నాను. దాన్ని బట్టి నేను మళ్ళీ ఆల్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఒక స్టాల్లో అయితే మనకి డైలీ వేర్ అండి, డైలీ వేర్ డ్రెస్సెస్ అనమాట. చూడ్డానికి సింపుల్గా ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే 1000 అట్లా చెప్తున్నారండి. కుర్తా సెట్స్ అనమాట. ఓన్లీ టూ పీస్ సెట్ అనమాట, 3 పీసెస్ సెట్ కాదు. ఇవైతే బాగున్నాయి. కొంచెం డైలీ వేర్కి ఎవరైనా యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. ఈ డ్రెస్ ఒకటి నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఎందుకంటే ఇలాంటి కోట్ మోడల్స్ మనం వేసుకున్నా కూడా కొంచెం లుక్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకే నాకు ఇలాంటివి అయితే నేను ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఇంకా ఈ స్టాల్స్లో కూడా అన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే అన్ని రకాలు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్టే అవసరం అని ఉంది కదా, వాళ్ళది ఆన్లైన్ స్టోర్ అంటండి. వాళ్ళు వాళ్ళ వీడియో మా స్టోర్ గురించి వీడియోలో చెప్పమని చెప్పేసి అడిగారు. ఎవరైనా ఒకసారి వాళ్ళ ఆన్లైన్ స్టోర్ ఉందంటే వాళ్ళది వెళ్ళి విజిట్ చేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళది కూడా ఈ స్టాల్ కూడా ఇక్కడ కూడా డ్రెస్సెసేనండి ఎక్కువ. 2000 అలా చెప్పారు, కానీ మనకి నచ్చితే దాన్ని వాళ్ళ కాస్ట్ కొంచెం తగ్గిస్తామని చెప్పారు. ఇక్కడైతే ఇంక ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇంకా ముందు అన్నీ మ్యాక్సిమం డ్రెస్సెస్ శారీసేనండి. ఇంక మనకు కావాల్సినవన్నీ అట్లానే ఉన్నాయి. ఇంక ఇవే తీసుకొని ఇంకా కొంచెం సేపు ఇంకా అన్నీ తిరిగేసి చూసానండి. నేను శారీస్ అయితే తీసుకోలేదులేండి ఇక్కడ, ఎందుకంటే నేను ఈ మధ్య చాలా తీసుకున్నాను, అన్నీ కూడా స్టిచ్చింగ్లో ఉన్నాయి. కాకపోతే ఇంకా నేను శారీస్ అయితే తీసుకోవట్లేదు.
ఇక్కడ అన్నీ ఇప్పుడిప్పుడే జనాలు అయితే ఎక్కువ వస్తున్నారండి. ఈవినింగ్ అయిపోతుంది కదా, నేను కొంచెం ఎర్లీ అవర్స్లో వెళ్ళాను అనమాట. కొంచెం లేట్గా వెళ్తే జనాలు సాయంత్రం అయ్యేసరికి చాలా ఎక్కువ వస్తున్నారు. ఈ మధ్య ఏంటంటే నాకు లైట్ కలర్స్ మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది అనమాట. చూడండి, ఇక్కడ వైట్ డ్రెస్ ఒకటి కనిపించిందో లేదో మళ్ళీ దాన్ని పోయి చూస్తున్నాను. నాకు ఈ డెలివరీ అయిన నుంచి నాకు ఈ వైట్ కలరు లైట్ కలర్స్ మీద చాలా పిచ్చి అయిపోయిందండి. ఎక్కడ చూసినా కూడా నాకు ఏంటో అవే నచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా అది చూస్తున్నాను ఆ డ్రెస్ అయితే, కానీ నాకు ఆ చున్నీ అది నాకు అంత నచ్చలేదన్నమాట. ఇంక అందుకే చూసేసి ఊరికే ఉన్నాను. చున్నీ బాగుంటే ఆ డ్రెస్ అయితే తీసుకుందామని చూశాను, కానీ దానికి చున్నీ అయితే సరిగ్గా లేదు అనమాట. కొంచెం సైజ్ అది తక్కువ ఉంది అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి, ఒక స్టాల్లో వైట్ కలరే అనమాట, టాప్స్ అనమాట. టాప్స్ అంటే జీన్స్ టాప్స్ అలాంటివన్నీ ఉన్నాయి. 600 700 అలా చెప్తున్నారు, కానీ బాగున్నాయి అనమాట. ఇక్కడ చెప్పాను కదా, ఈ షాప్లో రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట ఇవన్నీ. ఈ స్టాల్లో అంతా రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. మా వేదాంశి చూడండి వచ్చి, అమ్మ ఇది బాగుంది అంట, వేదాంశికి ఇది నచ్చిందంట తీసుకోమంటుంది. ఇంకొచ్చేసి ఇంకా నా చుట్టూనే తిరుగుతూ ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా వేదాంశిని పట్టుకోవడం అయితే మేజర్ టాస్క్ మాకైతే. తిరిగిందే తిరుగుతూనే ఉంది. ఇంకా ఇంకొంచెం సేపు ఇంకా అక్కడ అన్నీ చూశాను, కానీ నాకైతే అక్కడ అంతేమీ నాకు అనిపించలేదన్నమాట. చెప్పాను కదా నాకు చున్నీ అసలు నచ్చలేదన్నమాట. అందుకని నేనైతే ఏం తీసుకోలేదండి. అక్కడైతే ఆ స్టాల్లో ఏం తీసుకోకుండా వచ్చేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ బయటకు వస్తుంటే ఇక్కడ పాత చీరలకి మనకి డబ్బులు ఇస్తారండి. డబ్బులు అయితే ఇస్తారంట. కింద మొబైల్ నెంబర్ ఉంది కదా, నోట్ చేసుకోండి. ఎవరైనా పాత చీరలు అవి అమ్మాలి అనుకున్నప్పుడు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే చేయండి. అక్కడ ఎగ్జిట్లో అది పెట్టారనమాట. ఇంకా బయటకు అయితే వచ్చే దారిలో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అంటే మనకి స్వీట్స్ అలాంటివి కొన్ని అయితే పెట్టారు. ఇంకా అంతేనండి. ఇంక బయటకు వచ్చేస్తే ఇంకా ఇవైతే ఉన్నాయి. ఇంకా ఇది ఎంట్రన్స్ అండి, ఎగ్జిట్ అండి బయట. ఇంకా అంతేనండి రోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్.